TDP parliamentary సమావేశం తర్వాత మీడియాతో మాట్లాడిన విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని జగన్ టార్గెట్ గా ఆరోపణలు చేశారు. శాంతి భద్రతల విషయంలో జగన్ అన్ని తప్పుడు సమాచారం ఇస్తున్నారన్నారు. ఏపీలో ఇప్పటివరకు 4 రాజకీయ హత్యలే జరిగాయన్న ఎంపీ చిన్ని ఈ అబద్ధాలను కేంద్ర హోంమంత్రి దృష్టికి తీసుకువెళ్తున్నామన్నారు. ఇటువంటి అబద్ధాలు ప్రచారాలు ఎలా తిప్పికొట్టాలో టీడీపీకి తెలుసునన్న చిన్ని శాంతి భద్రతల విషయంలో ఎవరిని ఉపేక్షించమని స్పష్టం చేశారు. జగన్ అబద్ధాలను ఢిల్లీలో తిప్పికొడతామన్నారు. నిజంగా 60 హత్యలు జరిగినట్లు ఉంటే సాక్ష్యాలు బయట పెట్టాలని సవాల్ విసిరారు చిన్ని.
శాంతి భద్రతల విషయంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి అన్ని తప్పుడు సమాచారం ఇస్తున్నారు. నిజంగా 4 రాజకీయ హత్యలే జరిగినాయి. 4 రాజకీయ హత్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఉన్నారు. సఫరర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అన్ని అబద్ధాలు, బూటక ప్రచారాలు చేస్తున్నారు. వాటిని జాగ్రత్తగా ఖండించడమే కాకుండా ఇవాళ హోంమంత్రి గారికి, అందరు ఎంపీలకి, లేకపోతే మంత్రివర్గం అందరికీ కూడా సరిగ్గా రివ్యూ చేసి దానిని ఏ విధంగా అబద్ధాన్ని తిప్పికొట్టాలో, అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టాలో వారు వివరించడం జరిగింది. నిజంగా ఇవాళ రాష్ట్రంలో ఇటువంటి దాడుల సంస్కృతి ఉందంటే ముఖ్యంగా గంజాయి, మాదక ద్రవ్యాలు, అంతేకాకుండా చీప్ లిక్కర్ వల్లే వస్తుందని ఇవాళ సమావేశం అభిప్రాయపడింది. అటువంటి అరికట్టి ఒకటే చెప్పారు, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలైనా ఎవరిని కూడా శాంతి భద్రతలో ఉపేక్షిస్తాం, ఎవరు కూడా ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు, మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి అని వారు ఉద్బోధించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా అటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడూ లేం. ఏదో క్షణికావేశంలో నిన్న కూడా మనం చూస్తే ఇద్దరు వైసీపీ నాయకుల మధ్య ఘర్షణని తెలుగుదేశం వారు చేసిన ఘర్షణగా చిత్రీకరించారు. ఇటువంటి అబద్ధ ప్రచారాలన్నీ మేము ఢిల్లీలో తిప్పికొడతాం.